ఇట్లేంటో అసలు హలో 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 రాజు గారు కొంచెం హోలీ టంగ్ ప్లీజ్ దూరంగా అరే మీ భార్య అని మీరు హింసిస్తున్నారు వదిలేసి వెళ్ళిపోయారు చిన్న పాప ఉంది హలో బాబు నేను ఫస్ట్ చెప్పేది విను మాట్లాడి ఉన్నాను కొంచెం ఎక్కడికి వెళ్ళింది అమ్మా అసలు ఎక్కడికి వెళ్ళింది వెళ్ళి తిరిగి చూస్తే నమస్తే వెల్కమ్ టు లీగల్ టాక్ విత్ అనుష ఇవాళ మన గెస్ట్ సుప్రీంకోర్టు అండ్ హైకోర్టు లాయర్ ప్రముఖ న్యాయవాది సాయి కృష్ణ ఆజాద్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే సార్ నమస్తే అమ్మా సార్ ఎవ్రీ వీక్ మనం ఒక ప్రాబ్లం తీసుకునే బాధితుల తరఫున ఒక లీగల్ సొల్యూషన్ అండ్ వాళ్ళకి ఒక సలహాతో పాటు వాళ్ళ జీవితానికి కూడా కొంచెం దారి చూపిస్తున్నారు మీరు సో నిన్న కూడా నాకు ఒక కాల్ వచ్చింది ఒక అమ్మాయి కాల్ చేసింది భార్య భర్తల సమస్య అని చెప్పింది ఒక చిన్న పాప ఉంది తనని తన భర్తని కలపమని చెప్తోంది షూర్ సార్ ఒకసారి అమ్మాయికి కాల్ చేస్తా ఒకసారి మాట్లాడదాం అమ్మాయి ఇష్యూ ఏంటో రింగ్ అవుతోంది హలో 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 ప్రియ గారు ఉన్నారా అండి ప్రియ గారు ఏ మాట్లాడేది నిన్న మాట్లాడాను కదా నా పేరు ఐ డ్రీమ్ కాల్ చేశారు కదండి అదే ఇప్పుడు నేను ప్రోగ్రామ్ నుండి కాల్ చేశాను లీగల్ టాక్ నుంచి ఇప్పుడు మనతో పాటు అడ్వకేట్ గారు ఉన్నారు సాయి కృష్ణ ఆజాద్ గారు ఒకసారి మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి క్లియర్గా చెప్పండి మీ సమస్య ఏంటో మీకు ఏ సొల్యూషన్ కావాలో దానికి తగ్గట్టుగా సలహా గానీ సూచనలు గానీ చేస్తారు ఓకేనా చెప్పు ప్రియా రాజు మాకు ఒక ఉంది మేడం అయితే మేము కొన్ని రోజులుగా కలిసి ఉండట్లేదు మేడం ఇప్పుడు నాకు ఎలా అయినా మీరే ప్లీజ్ అయ్యో అంటే ఎలా అమ్మా విడిపోయారా లేకపోతే ఆయన అక్కడ ఉండట్లేదా చిన్న గొడవలు అయినాయి మేడం అయ్యో అయ్యో అర్థం చేసుకోవట్లేదు మేడం అయ్యయ్యో చిన్న పాప అమ్మా అవును మేడం నా చిన్న పాప ఉంది మేడం నాలుగేళ్ళు పాపకి నాలుగేళ్ళు పాప ఉంది సార్ వాళ్ళ హస్బెండ్ తన్ని తన దగ్గర ఉండట్లేదు అంతేనా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం వెళ్ళిపోయారా అవును మేడం నేను ఇప్పుడు పుట్టింట్లో ఉంటున్నాను మేడం ఇరవై రోజులుగా నెల రోజులుగా కలిసి ఉండట్లేదు మేడం ఓకే తనతో పాటు ఉండట్లేదు ఏం అర్థం చేసుకోట్లేదు అయ్యయ్యో ఓకే నువ్వు మాట్లాడి చూసావా అసలు ఏంటి ఏమంటాడు ఫోన్ చేసినా అసలు రెస్పాండ్ అవ్వట్లేదు మేడం దేనికి కూడా ప్రతి పెద్ద దానికి అరకులు కూతులు అయ్యయ్యో పెద్దవాళ్ళతో మాట్లాడే ప్రయత్నాలు పని చేశారా చేశాం మేడం అసలు ఏది మా పెద్దవాళ్ళు మాట్లాడడానికి ప్రయత్నించిన కూడా ఏ ఏ చిన్న మాట మాట్లాడినా సరే ప్రతి దానికి సీరియస్ అయిపోతున్నారు మేడం

నువ్వు కాల్ చేయి అసలు మీ ఆయన ఏమంటాడో విందాం కాన్ఫరెన్స్ లో పెట్టు ఇప్పుడు అడ్వకేట్ గారు అడ్వకేట్ గారు ఇక్కడ నాతో పాటే ఉన్నారు ఒకసారి విన్నాక ఆయన వర్షన్ విన్నాక ఆయన మాట్లాడతారు ఓకేనా నువ్వు కాల్ కాన్ఫరెన్స్లో పెట్టు సరేనా చెయ్యి చెయ్యి ట్రై చేయి మ్యూట్లో పెట్టాను ఎందుకు సార్ అసలు అమ్మై చాలా బాధపడుతోంది బాధపడుతుందండి ఇపుడంటే అతను ఏమన్నా వేరే ఏమైనా కొట్టడం గాని తిట్టడం గాని చేసి ఉండడా లేకపోతే అప్పులు అయిపోయినాయా ఎందుకు కలిసి ఎందుకు కలిసి ఉండట్లేదు అనేది మనకు తెలియాలి అందుకే ఆయనతోనే మాట్లాడను కావాలంటంది మరి అతను ఎందుకు వద్దంటున్నాడు ఎన్ని రకాల రీజన్స్ ఉంటాయి మరి అతను ఎందుకు ఏమంటానేది చూస్తాం కాల్ హలో హలో రాజు ఎందుకు

అరుస్తున్నాడండి ఎలాంట ఉన్నాడు చిచ్చి ఏంటి బూతులు అసలు అసలు మాట్లాడట్లేదు మనం మాట్లాడదాం ఫోన్ కట్ చేసే లోపు మాట్లాడినా ముందు ఏమంటారు వినండి మనం చెప్తారు ఏంటో అసలు హలో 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 గారు కొంచెం హోల్ ఓటాంగ్ ప్లీజ్ ఏం మాట్లాడుతున్నారండి అంత ఘోరంగా అరే ఆ అమ్మాయి మీకు ఎందుకు కాల్ చేసింది ఏంటి మాట్లాడినివ్వరా అమ్మాయి ఏం చెప్పుకుంటుంది మీ మీ భార్యని మీరు హింసిస్తున్నారు వదిలేసి వెళ్ళిపోయారు చిన్న పాప ఉంది హలో బాబు నేను ఫస్ట్ చెప్పేది విను మాట్లాడి ఉన్నాను కొంచెం నేను ఒక లీగల్ టాక్ షో నుండి కాల్ చేశాను మీ ఆవిడ మా ఆయన్ని నన్ను కలపండి మా ఆయన లేకుండా బతకలేను చిన్న పాప ఉంది మా జీవితాలు నిలబెట్టండి అని ఆవిడే కాల్ చేస్తే మేము చేసాం అసలు నువ్వు వినిపించుకుంటావా జీవితం నాశనం చేసి ఉండాలి మీకు అసలు ఏం చేస్తున్నారు ఆమెకి హలో హలో బాసు హలో బాబు మీరు చెప్పడం చెప్పడం కాదు మీరు చెప్పేది విను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఆమె ఏం చేసింది మీకు అది అది క్లారిటీ చెప్పాలి నన్ను అడగడం కాదు తనని అడగండి ఎందుకు కాల్ మీకే తెలియాలి కదా మరి అరే చెప్పండి పోనీ మీ మీ వైపు నుండి చెప్పండి అమ్మాయి ఉంటే సరిదిద్దే ప్రయత్నం చేద్దాం కదా మీరు అసలు వినిపించుకుంటున్నారా మనిషిలో మాట్లాడుతారు ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారు అర్థం కాదు నాకు నాకు తెలుసు కాబట్టి నేను ఎలా నాకు తెలుసు ఒక పర్సన్ తో ఎలా నాకు కూడా తెలుసు కానీ తను చేసిన దానికి నేను ఎలా మాట్లాడు మీరు ఎలా డిసైడ్ చేస్తారు తను ఏం చేస్తుందో అడగండి ఒకసారి నేను చెప్పడం కాదు ఏం జరిగింది చెప్పండి ఇదంతా ఏదో జరిగి ఉంటది సార్ అలా ఏం ఉండదు రాజు గారు కొంచెం మీరు పద్ధతిగా నార్మల్గా నార్మల్ అయితే ఫస్ట్ కూల్ అవ్వండి ఆ అమ్మాయి చెప్పేది అర్థం చేసుకోండి లేదంటే మాకన్నా చెప్పండి అసలు ఏం జరిగిందో ఇప్పుడు ఇప్పుడు మీరు ఆమె కాల్ చేసి చెప్పేసి ఆమె సపోర్ట్ చేస్తారు కరెక్ట్ ఇప్పుడు నాకు ఏం ఏం జరిగిందో మీకు తెలిస్తే మీరు ఆమెకి ఎట్లా సపోర్ట్ నేను కూడా చూస్తాను మీరు అడగండి మీరు రాజు గారు ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను లీగల్ టాక్ షో నుండి ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది ప్రియాని ఎందుకు వదిలేసారు అమ్మాయి ఎంత బాధపడడానికి కారణం ఏంటి అమ్మాయిని ఎందుకు వదిలేసారు వదిలేడం కాదు మేడం నేను తను నన్ను వదిలించుకోవాలని చూసింది కాబట్టి నేనే పక్కకు వచ్చేసాను నా లైఫ్ నాది కావని చెప్పి వచ్చేసాను అసలు తనని ఎంత ఇష్టపడో తన క్యారెక్టర్ అండి మిమ్మల్ని వదులుకోవాలనుకుంటే మీకోసం మళ్ళీ ప్రోగ్రామ్ కి ఎందుకు కాల్ చేస్తది నా కోసం కాదు మేడం ఆ తప్పు తెలుసుకుంది కాబట్టి కాల్ చేసింది అసలు ఏం జరిగిందో తెలియదు కాబట్టి నిజంగా లైక్ నిర్భయంగా మాట్లాడుతున్నాను ఏంటయ్య బాబు ఈ సస్పెన్స్ ఆ తప్పేంటో చెప్పు నువ్వు ముందు చెప్పు ఆ సస్పెండ్ చెప్తాను ఏం చేయాలి చెప్పగలుగుతాను ఇది ఎక్కడ నేను ఇప్పుడు నేను ఇంట్లో మాట్లాడుకుంటా ఏమవుతుంది నేను నేను పెళ్లి చేసుకుంటే మళ్ళీ అది పోయి వేరే తనకన్నా చిన్నోని లవ్ చేస్తుంది మేడం

ఏమైంది రాజు గారు అసలు క్లారిటీగా చెప్పండి అసలు మాకు బుర్ర బాగుంటుంది నువ్వు ఒకటి చెప్తున్నావు ఆ గోల్ ఏంటి అసలు ఏం జరిగిందో చెప్పు నేను ఒక రోజు నైట్ ఈవినింగ్ ఆఫీస్ నుంచి లేట్ అయిందని చెప్పేసి టెన్షన్ టెన్షన్ ఊరంతా వెతికి చేస్తా ఉంటే ఈ పోయి పోలీస్ కేసులో పెట్టాను మిస్సింగ్ కేసు అని పెట్టారు మీ ఆవిడ కనిపించలేదా క్లారిటీగా చెప్పండి కనిపించలేదు నైట్ అంతా చూసాను ఎక్కడ అక్కడ కనిపించలేదు పోలీసుతో మాట్లాడే అన్ని అంత టెన్షన్ పడి చేస్తే రాజుగారు ఒక నిమిషం ఒక నిమిషం రాజుగారు కూల్ గాండి కూల్ గాండి మీరు ఆవేశంలో ఉన్నారు ఓకేనా మీరు క్లారిటీగా చెప్తే అర్థమవుతుంది మీ నెల క్రితం మీ ఆవిడ ఒక రోజు ఇంటికి రాలేదు అంతేనా ఇంటికి రాలేదు మేడం ఓకే చెప్పండి ఆ రోజు నైట్ అంతా బాగా అసలు ఎక్కడ పోయింది ఏంటి బాగా టెన్షన్ పడి తిరిగాను చుట్టుపక్కల తిరిగాను చుట్టుపక్కల ఏరియాస్ అని తిరిగాను ఫ్రెండ్స్ కి కాల్ చేసి అడిగాను తన పోలీస్ కి కాల్ చేసి అడిగాను ఎక్కడ వెళ్ళింది ఏంటి అని నైట్ నాకు ఇంకా బాగా టెన్షన్ అయిపోయింది చిన్న పాప ఉంది అసలు ఎలా ఎక్కడికి వెళ్ళింది ఏంటి ఏం జరిగింది ఏదో కిడ్నాప్ అయిందా ఏంటి నాకు ఎంత టెన్షన్ పెట్టాను మన నైట్ అంత టెన్షన్ పడి పోయి ఇంకా అక్కడికి నాకు ఇంకా ఏ తారీఖు దొరుకుంటే వెళ్ళి పోలీసులకి చెప్పాను ఇట్లా జరిగింది కేసు మీరేమన్నా అంటే వెళ్ళిపోయిందా లేకపోతే ఇంట్లోంచి మీరేమన్నా రామని లేదు మేడం అసలు గొడవ ఏం లేదు కనబడలేదు ఇంట్లో కానీ ఇంటికి రాలేదు రాలేదు అదే చెప్తున్నాం తిరిగి నేను అంత టెన్షన్ పోలీస్ కి వెళ్ళి చెప్పాను సార్ అని చెప్పేసి వాళ్ళు వెతుకుతున్న అప్పుడు నాటి మళ్ళీ ఇప్పుడు వీళ్ళ రిలేటివ్స్ దగ్గరికి వెళ్ళాము మళ్ళీ వాళ్ళు ఏంటంటే తిరిగి నేనే ఏదో చేశానని చెప్పేసి అమ్మాయి పుట్టింటికి వచ్చేసింది నేనే తప్పు చేశాను నేనే అమ్మాయిని హింసిస్తానని చెప్పేసి అమ్మాయి పుట్టింట్లో ఉంది పోలీసులతో కొట్టించారు ఊర్లతో అందరి అందరి ముందర చెప్పుతో కొట్టించారు మేడం అయ్యో అయ్యో పాపనికి ఏం చేయాలి అర్థం కాలేదు తన కోసం నేను తెలిసినప్పుడు నేను తిరిగి ఏదేదో వచ్చి మళ్ళీ నన్ను కొట్టించింది మేడం ప్రియా తప్పు కదా ఏ ఏ కారణం లేకుండా నువ్వు ఎందుకు వెళ్ళావు ఎప్పుడు వచ్చావు అసలు చెప్పట్లేదు రాజు తను చెప్పట్లేదు చెప్పు ఏదో జరిగింది అక్కడ చెప్పట్లేదు ఎప్పుడు వచ్చింది తను మేడం మేడం నేను నేను ఫ్రెండ్ జస్ట్ బయటికి బయటకి మేడం అంతే ఊరికి అపార్థం చేసుకుంటున్నాడు ఎవరో ఫ్రెండ్తో ఈ రాజు క్లారిటీగా చెప్పు ఎన్ని రోజుల తర్వాత వచ్చింది

ఆ రోజు అదే కదా మేడం ఆ రోజు నేను టూ డేస్ అయిన తర్వాత మరి పోలీస్ స్టేషన్ లో నాకు కొట్టారు కొట్టించు కొట్టించుకున్న తర్వాత ఇంకా తను నాకు నేను ఎందుకుంటాను అక్కడ నుంచి వెళ్ళిపోయాను నేను నువ్వు వెళ్ళిపోయావు ఎక్కడికి వెళ్ళింది అమ్మా అసలు అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది మేడం ఆ రోజు నేను నైట్ అంతా అంత పోలీసులకు చెప్తే వాళ్ళంతా వెతుక్కుంటూ వెళ్ళారు మేడం ఏం జరిగింది ఏంటని వెళ్ళి తిరిగి చూస్తే అది ఎక్కడ ఓ రూమ్ లో దొరికారు వీళ్ళిద్దరు అది ట్విస్ట్ అది ట్విస్ట్ అది ట్విస్ట్ అది ఆయన ట్విస్ట్ అమ్మ తల్లి ప్రియామ్మా నువ్వు మీడియం కూడా తప్పుతో పట్టిస్తావా ఎంత అమ్మాయి అయితే మాత్రం అరే నువ్వు నిన్న ఎంత సర్ది కొట్టిస్తావమ్మా రాజుని చెప్పుతో కొట్టారంట ఆపు అసలు నిన్న మాట్లాడింది సార్ నిన్న మాట్లాడింది ఏడుస్తూ మాట్లాడితే అమ్మో ఈ అమ్మాయికి ఏదో అన్యాయం జరిగింది అనుకోని నేను కాల్ చేశాను అరే చేసిందంతా చేసి ఎంత బాగా ఉన్నారు సార్ మాట్లాడండి సార్ నిమిషం రాజు హలో నా పేరు సాయి కృష్ణ అమ్మ అడ్వకేట్ నేను ఒకటే ఒక కొంచెం నువ్వు కొంచెం కూల్గా నీ ఎమోషన్స్ ఏదైతే ఉందో అది మీరు బ్యాలెన్స్ చేసుకోండి దీన్ని కన్క్లూజన్ చేద్దాం ఏదో ఒకటి ఇప్పుడు మీ ఆలోచన సరే జరిగింది అమ్మాయి దొరికింది తప్పు ఒప్పుకుంటుంది మీకు ఆమె కావాలా వద్దా అది చెప్పండి ఫస్ట్ ఆమెకైతే మీరు కావాలని అంటే మాట్లాడుతున్నా సార్ మళ్ళీ ఓకే ఇప్పుడు మీరు మీ కా మీరు వద్దు అంటున్నారు అంతేనా కావాలంటుంది ప్రియా కావాలని అంటుంది ఇప్పుడు మరి మీకు ఒకటి చెప్తాను మరి అమ్మా తప్పు జరిగింది అది వదిలేద్దాం మీరు భవిష్యత్తులో మీరు నిజాయితీగా ఎలాంటి తప్పు చేయకుండా మీరు ఉండగలుగుతారా భరోసా ఆయనకి ఇవ్వగలుగుతారా మీరు ఒకటి ఒకటి చెప్తానండి మీరు అడల్టరీ గ్రౌండ్ ప్రకారం అయితే మీకు క్రిమినల్ అయితే ఎలాంటి శిక్ష లేదు మీ పైన కాకపోతే మీకు డైవర్స్ అనేది వచ్చే వచ్చేస్తాయి తర్వాత మీకు ఎలాంటి మెయింటెనెన్స్ రాదు పోలీస్ ఎవిడెన్స్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి మీకు మెయింటెనెన్స్ రాదు మీకు డైవర్స్ వస్తాయి ఆయనకి ఆ రైట్ ఉంది సో డైవర్స్ ఇచ్చే రైట్ అయితే ఆయనకుంది ఇది క్లియర్ గా మీ దగ్గర ప్రతి ఎవిడెన్స్ ఉంది ఆయన దగ్గర ఆయన కొట్టించినట్టు ఊరు పెద్దలు మీరు దొరకటం అవన్నీ దొరుకుతాయి ఉంది కదా అదేనండి అదే అంతే నేను అదే ఆ కోణంలో ఆలోచిస్తున్నా మానవతా దృక్పథంతో పాప ఉంది కాబట్టి ఒక్కసారి మీరిద్దరు కొంచెం రాజుగారు మీరు పెద్ద మనిషి చేసుకోండి కొంచెం అంటే నేను మిమ్మల్ని కలవామని నేను చెప్పను కానీ పాప విషయం చూసుకోండి ఎందుకంటే భవిష్యత్ తరాలు వాళ్ళదే చిన్నపిల్లల విషయంలో ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే వీలైతే మీకు ఎంఓఈ ఒకటి రాద్దాము మ్యూచువల్ అండర్స్టాండింగ్ భవిష్యత్తులో ఎలాంటి జరగకుండా ఎలాంటి తప్పులు జరగకుండా చూసుకునే విధంగా మాట్లాడతాం మీ పెద్ద మనుషులు పిలుద్దాము రాజు పాపమైనా చూసి మనం కలుద్దాం రాజు ఇంకెప్పుడు ఇట్లాంటి జరగదు రాజు రాజు అర్థం చేసుకో రాజు ఇప్పటికైనా అర్థం చేసుకో రాజు నన్ను క్షమించు రాజు పాప పాపడు నా లైఫ్ మొత్తం అసలు కొంచెం ఆలోచించావా నా గురించి నీకు ఏదైనా ఉంటే చెప్పాలి కదా నాతో కరెక్ట్ నన్ను నేను కరెక్ట్ ఉన్నాను ఏదైనా మాట్లాడాలి కదా నువ్వు ఏదంటే అదే చేసి నన్ను చిన్న పాప నాకు కొంచెం ఆలోచించాలి కదా కనీసం పాప గురించి ఆలోచించకుండా అంత ఇమ్మేచ్యూర్ ఎలా చేస్తావు ఇప్పుడు రాజుగారు రాజుగారు మీ బాధని నేను అర్థం చేసుకుంటా మీ ఇద్దరి బాధని ఆమె ఏదో తెలిసి తెలియక తప్పు చేసిందని అడ్మిట్ అవుతున్నారు సో నేను ఒకటే చెప్పదలుచుకున్నా మీరు అమ్మా భవిష్యత్తులో ఎలాంటి తప్పులు చేయకుండా మీరు ఖచ్చితంగా నిలబడి నిజాయితీగా ఉండగలుగుతారా నేను అడిగింది చెప్పాను చాలు నిజాయితీగా చెప్పమ్మా రాజు కనుక్కోండి రాజు మీరు మీరేమంటారు మీరు నిజాయితీగా ఉంటానంటుంది వీలైతే సపోర్ట్ చేస్తాము ఎంఓయూ రాస్తాము మేము వీలైతే మీ పెద్ద మనుషులను పిలిచి మాట్లాడతాము ఒక భరోసాగా మీకు ఇప్పిస్తాం మీరేమంటారు ఒక చిన్నపిల్ల ముఖం చూడండి ఫోర్ ఇయర్స్ పాప ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మీరు మాట్లాడండి అదే సార్ నేను పాప గురించి ఆలోచించి నేను కూడా చెప్తాను కానీ నాకు ఆ నమ్మకం కలిగించమని సార్ అది కావాలి సార్ అది ఇప్పుడు కోసం నా భార్యను నేను మరీ అలా వదిలేసుకోవడం కాదు సార్ కాకపోతే ఏంటంటే బాధ తక్కువలేకపోతుంది సార్ ఒప్పుకుంటాను మీ బాధను ఎవరు తీర్చలేరు కానీ ఏంటంటే ఆయనకి బిడ్డ మీద ప్రేమ ఉంది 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 బయట పడలేకపోతున్నాడు పశ్చాత్తాపానికి మించిన శిక్ష అనేది లేదు ఈ దేశంలో దయచేసి పశ్చాత్తాప పడుతుందామా కాబట్టి దయచేసి నేను నేనేమంటానంటే మీరు ఒక ఎంఓయూ రాద్దాము ఇరుపక్షాల పెద్దలను పిలిపిద్దాము ఓకేనా మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా చూసే విధానంగా మనం గట్టిగా నిలబడదాం దీనికి మీకు ఓకే అంటే ఒకసారి మన అనుష గారితో మాట్లాడి కన్క్లూజన్ చేద్దాం మీ కేసుకి ఒకసారి మీరు మాట్లాడండి అనుషా గారితో ఆమె కన్క్లూజన్ ఇస్తారు చూసావా ప్రియా ఏమంటున్నాడు రాజు నువ్వు అందరినీ తప్పుదో పట్టించావు ప్రియా ఫస్ట్ డైరెక్ట్ ఫోన్ చేయడమే మా దగ్గర నువ్వు దాచావు

ఆ బుద్ధి తప్పు ముందు ఉండాలి రాజుగారు వింటున్నారా మాకు మా తల్లి ఆ తప్పు అయిపోయింది ఏదో ఆ కాళ్ళు పట్టుకోవడం మీ పట్టుకోవడం పట్టుకో మీ ఆయన కాళ్ళు పట్టుకో అక్కడ ఉన్నాడు కదా ఫోన్ లో రాజు ప్లీజ్ రాజు ఇప్పటికైనా

ఆ సరే అది ఒకటి ఎంఓ లాంటిది రాపిద్దాము ప్రియా నువ్వు గనక ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు అయితే చేయకు ఎందుకంటే ఇలాంటి అడల్టరీ సెక్షన్ కింద ఇలాంటి సెక్షన్ కింద ఆయన ఈజీగా డైవర్స్ తీసుకోవచ్చు నీకు కనీసం ఒక రూపాయి మెయింటెనెన్స్ కూడా రాదు అది అర్థమైందా నీకు కూతురుందని ఇప్పుడు ఏడవడం కాదు అర్థమైందా నాకు అసలు కోపం వస్తుంది నేను ఇంకా నీది ఇంకా జెన్యున్ ప్రాబ్లమ్ ఏమో అనుకొని షో ఆయన్ని తిట్టాము ఆయన్ని చాలా సఫర్ చేసావు నువ్వు ఎంత ఉమెన్ అయినంత మాత్రం ఇట్లా ఉమెన్ కార్డ్ ప్లే చేయడం కరెక్ట్ కాదు ప్రియా ఇప్పుడు ఎలాగో నేను తీసేసుకున్నాను కాల్ కాబట్టి నేను మాట్లాడుతున్నా గానీ నాకైతే పిచ్చ కోపం వస్తుంది భవిష్యత్తులో జరగకుండా అర్థమైందా నేను విను నువ్వు నువ్వు తోటి ఆడదనివి నేను చెప్తున్నాను విను అర్థమైందా ఇంట్లో నేను ఒక పర్సన్ అనుకుని విను ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి డైవోర్స్ వస్తే నీకు ఒక రూపాయి రాదు సొసైటీలో గౌరవం ఉండదు ఆ పాప మొహం ఎట్లా చూస్తావు రేపు ఒకసారి అది కూడా ఆలోచించు ఆయనకు పాపం ప్రేమ ఉంది కాబట్టి ఆయన మళ్ళీ కలవడానికి ట్రై చేస్తున్నాడు వేరేవాడయ్యి ఉంటే రోడ్డు మీద పడేదాన్ని నువ్వు నీ కూతురు ఇప్పుడు ఈజీగా వచ్చేస్తాయి డైవర్స్ ఇలాంటి కేసుల్లో తెలుసా మేడం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో ఇంకొకసారి అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఈసారి ఆయన ఇంకా డైరెక్ట్ డైవర్స్ తీసుకునే అవకాశం ఉంటుంది చూసుకో మరి